రోజు అనేది ఎలాగైనా గడిచిపోతుంది, కానీ ఆ రోజుని మనం ఎంత బాగా ఉపయోగించుకుంటున్నాం, ఎన్ని పనులు చేయగలుగుతున్నాం అనేది ముఖ్యం. పనులని సమయానుగుణంగా ప్రణాళికాబద్ధంగా చేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మరి ఆ సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలో ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఈ వీడియోలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసుకున్న పనులని చూపిస్తూనే ఈ టాపిక్పై డిస్కస్ చేసుకుందాం. ఇక్కడైతే కూర చేసుకోవడానికి గోంగూరనైతే కట్ చేస్తున్నాను. గోంగూర పచ్చిరొయ్యల కూర చేద్దామని. ఆడవాళ్ళకి ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకోబోయే వేళ వరకు ఎన్నో పనులు ఉంటూనే ఉంటాయి. వంట చేయడం, ఇల్లు ఊడవడం, సామాన్లు కడగడం, పిల్లల్ని చూసుకోవడం, ఇలా చెప్పాలంటే ఇంకా ఎన్నో. మరి ఈ పనులన్నీ టైం ప్రకారం చేసుకుంటూనే మనకు నచ్చిన రంగంలో గుర్తింపు తెచ్చుకోవాలంటే ప్లానింగ్ అనేది చాలా అవసరం. చిన్నప్పటి నుంచి టైం is money అన్నమాట వింటూనే ఉంటాం. సమయం విలువ తెలిసిన వారు జీవితంలో గొప్ప స్థాయికి చేరుకోగలరని చెబుతూ ఉంటారు. కొంతమంది జీవితంలో విజయం సాధించకపోవడానికి ముఖ్య కారణం సమయం విలువ తెలియకపోవడమే. చేసే పనిలో విజయం సాధించాలంటే తప్పనిసరిగా సమయపాలన, క్రమశిక్షణ అనేది తప్పక అవసరం. ఇక్కడైతే గోంగూర పచ్చిరొయ్యల కూరని చేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిరొయ్యలను వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మరొక పక్క రైస్ కోసం బియ్యంని కడిగి పెట్టుకుంటున్నాను. గోంగూరని కుక్కర్లోకి వేసుకుని అందులోకి కొద్దిగా ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని వేసుకున్నానండి. అలాగే కారం, కొంచెం పసుపు, వాటర్ని అయితే వేసేసుకుని గోంగూరని మెత్తగా ఉడికించేసుకున్నాను. ఈ ఉడికించుకున్న గోంగూరని ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుని మరి కాసేపు ఉడికించుకుని తాలింపు అయితే పెట్టేసుకుంటాను. తర్వాత రైస్ని రైస్ కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. ఆల్రెడీ నేను బియ్యం కడిగేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు రైస్ కుక్కర్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా టాపిక్లోకి వస్తే చాలామంది ఆడవాళ్ళు ఇంటిని చక్కబెట్టుకుంటూనే ఏదో ఒక బిజినెస్ చేసుకోవడం లేదా యూట్యూబ్ అయితే చాలామంది స్టార్ట్ చేస్తున్నారండి ఇప్పుడు. మరికొంతమంది ఇంటిని పిల్లల్ని చూసుకోవడానికే టైం సరిపోవడం లేదు, ఇంకా ఏదైనా జాబ్ కానీ బిజినెస్ కానీ ఎలా చేయగలుగుతాం అని ఒట్టిగా కాలాన్ని అయితే గడిపేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఉండేది ఇరవై నాలుగు గంటలే కదండి. మరి ఒకరికి సరిపోయి ఇంకొంతమందికి సరిపోవడం లేదు అంటే కారణం టైం మేనేజ్మెంట్ సరిగా లేకపోవడం.
చాలామంది ఎటువంటి ప్రణాళిక లేకుండానే రోజుని ప్రారంభిస్తూ ఉంటారు. అలా కాకుండా సమర్థవంతంగా సమయాన్ని ఉపయోగించుకుంటూ పనులు చేసుకోవాలంటే రోజువారీ ప్లానింగ్ తప్పక అవసరం. కాబట్టి ఇకపై రోజువారీ ప్రణాళికను రూపొందించుకోవడం అలవాటు చేసుకోండి. రోజువారీ ప్రణాళికను డైరీ, చిన్న నోట్బుక్స్లో రాసుకోవచ్చు. లేదా మొబైల్ ఫోన్స్లో టైం మేనేజ్మెంట్స్ కోసం ఎన్నో యాప్స్ అందుబాటులో ఉంటున్నాయి. వీటిని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు సమయాన్ని వృధా కాకుండా చూసుకోండి. ప్రతి నిమిషం విలువైంది అనే విషయాన్ని గుర్తించండి. సమయం వృధా కావద్దు అంటే ఏ పని ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి అనేది ఆలోచించుకోవాలి. చేసే పని పాజిటివ్ కోణంలో చేస్తే తిరిగి ఆ పని చేయవలసిన అవసరం ఉండదు. దీంతో ఉపయోగించుకున్న సమయానికి సరైన ఫలితం ఉంటుంది. అనుకున్న పని ఎంత టైంకి అవుతుందో ముందే ఒక అంచనా వేసుకోవాలి. ఆ టైంలో అనుకున్న పనికి అనుకూలంగా ఉంటుందో లేదో చూసుకోవాలి. ఆ తర్వాత మొదలుపెట్టిన పనిని పూర్తి చేయాలి. ఇలాంటి ప్రణాళికతో కూడిన ఆలోచన వల్ల మన సమయం వృధా కాకుండా ఉంటుంది. రోజూ కొన్ని పనులు తప్పక చేయవలసి ఉంటుంది. లైక్ వంట చేయడం, ఇల్లు తుడవడం, సామాన్లు కడగడం. కొన్ని పనులైతే అప్పుడప్పుడు చేసే ఉంటాయి. లైక్ బెడ్షీట్స్ మార్చడం, మాప్ పెట్టడం, అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటివి చేసుకోవడం, బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం ఇలాంటివి. అప్పుడప్పుడు చేసే వాటిని రోజుకి రెండు పనులు లేదా మూడు పనులుగా డివైడ్ చేసుకుని వాటిని ఆ రోజు పూర్తి చేయగలిగేలాగా చూసుకోండి. ఏవైనా రెండు పనులు, ఉదాహరణకి మాప్ పెట్టడం, బెడ్షీట్స్ మార్చడం, ఇలా ఆ రెండు పనులు ఒక రోజు. Next day idli batter prepare చేయడం, లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడం, లేదా ఏదైనా స్నాక్స్ చేసుకోవడం, ఇలా పనులని విభజించుకుని ఒక ప్లాన్ ప్రకారం చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఉదయం లేవగానే ఒక పది నిమిషాలు మీ ప్లానింగ్ని రూపొందించుకోవడానికి కేటాయించండి. ఆ రోజు చేయవలసిన పనులు, బయటికి వెళ్ళవలసి ఉంటే వాటిని అన్నిటినీ ఒక జాబితాగా రూపొందించుకుని ఒక్కో పనికి ఎంత సమయం కేటాయించగలమో రాసుకోండి. దాన్ని బట్టి మీరు ఆ రోజు ఏ పనికి ఎంత సమయం కేటాయించగలరనే అంశంపై మనకు ఒక స్పష్టత వస్తుంది. ఇక్కడైతే నువ్వులు ఇంకా పల్లీలని ఫ్రై చేసేసుకుని వాటిని పొడిలా చేసుకుని అయితే లడ్డూలాగా చేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా బెల్లం అలాగే నెయ్యిని కూడా యాడ్ చేసేసుకుని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్, చాలా హెల్దీ అండి. మనకి భోజనం చేసిన తర్వాత క్రేవింగ్స్ ఉంటాయి కదా, అంటే ఏదైనా స్వీట్ తినాలనే క్రేవింగ్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా హెల్తీగా లడ్డూలు చేసి పెట్టుకుంటే మనకి హెల్త్ కాన్షియస్గా మనం ఈ లడ్డూలను అయితే తీసుకోవచ్చు. రోజుకొకటి తీసుకున్నా చాలా హెల్దీ అండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎవరికైనా ఫుల్ రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను.
ఇవైతే తోటకూర విత్తనాలు వేసానండి. ఇప్పుడే చిన్న చిన్నగా మొలకలు అయితే వస్తున్నాయి. చిన్నగా ఉన్నాయని వాటర్ బాటిల్తో వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నాను. మిగతా వాటికి వాటర్ అయితే వేస్తున్నాను. ఇవైతే గోంగూర మొక్కలండి. ఆల్రెడీ నేను టూ త్రీ టైమ్స్ అయితే ఆకు కోసేసాను. సో ఇంకా అయితే పువ్వులు వచ్చేస్తున్నాయి. పువ్వుల తర్వాత విత్తనాలు వస్తాయండి. ఆ విత్తనాలని కలెక్ట్ చేసుకుంటే నెక్స్ట్ టైం మనం విత్తనాలు చల్లుకుని మళ్ళీ గోంగూరను అయితే వేసుకోవచ్చు. సో ఇంకా బయట కొనే అవసరం లేకుండా. పుదీనా కూడా బాగా వచ్చిందండి. దీన్ని నేను ఇప్పుడు కోసేసుకుందాం అనుకుంటున్నాను. ఒకసారి కోసుకుంటే మళ్ళీ చిగురు వస్తుంది కదా. సో నెక్స్ట్ నేను పుదీనాను కోసుకుందాం అనుకుంటున్నాను. వీటికి వాటర్ వేయటం అయిపోయిన తర్వాత మీరు చేయవలసిన పనులని ఒక పేపర్పై రాసుకుంటారు కదా. ఏదైనా పని పూర్తి చేస్తే టిక్ మార్క్ చేసుకోండి. దానివల్ల ఒక పనిని పూర్తి చేశానన్న సంతోషం కలుగుతుంది. అలాగే మరో పనిని కూడా అలాగే పూర్తి చేయాలన్న ఉత్సాహం కూడా వస్తుంది. కాబట్టి చేయాల్సిన పనుల జాబితాలు రాసి పెట్టుకోవడమే కాకుండా ఆ పని పూర్తి కాగానే దాన్ని టిక్ చేయడం కూడా అలవాటు చేసుకోండి. అసలు టైం మేనేజ్మెంట్కి ప్రధాన శత్రువు పనులు వాయిదా వేయడం. ఏదైనా చేయాల్సి వస్తే ఆ క్షణమే పూర్తి చేసేయండి. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామని వాయిదా వేయడం వల్ల సమయం అనేది వృధా అవుతుంది. కొంతమంది కేవలం కొన్ని గంటలే కదా వాయిదా వేసాము అనుకుంటారు. కానీ ఆ పని కొన్ని రోజులు, వారాల పాటు వాయిదా పడుతూనే ఉంటుంది. టైంని సరిగ్గా మేనేజ్ చేసుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించినప్పుడు ఎంత పెద్ద లక్ష్యమైనా ఈజీగా సాధించగలుగుతారు. సమయపాలన ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. గడువు మీరే వరకు వేచి ఉండి అప్పుడు ఆ పనులు చేయాలంటే చాలా స్ట్రెస్కి గురవుతాం. మానసిక ఆందోళన కూడా బాగా పెరిగిపోతుంది. అలాగే ఏ రోజు పనిని ఆ రోజే పూర్తి చేసుకునేలా చూసుకోవాలి. ఎంత పెద్ద పనున్నా చిన్నదిగా మారిపోతుంది. అలాగే కుటుంబంతో గడిపే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ముందుగా ప్లాన్ చేసుకున్న ప్రకారమే సాగాలి. పని జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని విడదీసుకుంటూ సమయానికి తగ్గట్టుగా ఆ పనులు చేసుకుంటూ వెళ్తే ఎలాంటి సమస్యలు రావు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా పాయింట్స్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.
Audio Jungle.